హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులార, భగవద్గీత మూడవ అధ్యాయము నాలుగవ శ్లోకం. ఓం శ్రీ నమో భగవతే వాసుదేవాయ నమో నమః. నా కర్మణామానారంభ నైష్కర్మ్యాం పురుషో అశ్నుతే నా చ సన్యాసానాదేవ సిద్ధిం సమాధిగచ్చతి. నా కర్మణాం అనారంభాత్ నైష్కర్మ్యాం పురుషః అశ్నుతే నా చ సన్యాసానాత్ ఏవ సిద్ధిం సమాధిగచ్చతి. భగవానుడు పలుకుతున్నాడు కనుక చిత్తశుద్ధి వల్ల జ్ఞానము కలిగేంత వరకు వర్ణాశ్రమ యోచితాలైన కర్మలను ఆచరించడమే మేలు, లేనిచో జ్ఞానము కలుగదు. పురుషుడు కర్మలను ఆచరించకుండా నైష్కర్మ్యాన్ని అనగా జ్ఞానాన్ని, అంటే కర్మ లేని కర్మను దాటి వెళ్ళడాన్ని పొందలేడు. అనగా చిత్తశుద్ధి జ్ఞానము లేని కర్మత్యాగము సిద్ధి అంటే మోక్షము కలుగజాలదు అని భగవానుడు చెబుతూ ఇక నా వివరణలోకి వెళ్దాం. దివ్య జ్ఞాన ప్రియులారా, అనగా పురుషుడు కర్మలు చేయకుండా అతని నైష్కర్మ సిద్ధి అనగా కర్మలను త్యాగం చేసే వెసులుబాటు ఆత్మ జ్ఞానము లభించదు. అనగా కర్మత్యాగం చేసే అధికారము గాని ఆత్మ జ్ఞానం గాని లభించదు. అతనికి జ్ఞానము కూడా కలగదు. కేవలం కర్మ సన్యాసం వలన ఆత్మ జ్ఞానము మోక్ష సిద్ధి కలుగదు. కాబట్టి కర్మలు చేయడం ప్రతి మానవునికి ఆవశ్యకం. కాగా భగవంతుడు మనకు వర్ణాశ్రమ కర్మ సిద్ధి అసలు కలగదు అని చెబుతున్నాడు. వర్ణాశ్రమ ధర్మములు బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసములు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణములు. అంటే జన్మతః మనకు ఎటువంటి కర్మలైతే నియోజించబడి ఉన్నాయో, అంటే ఆ కర్మల యొక్క అధికారమై ఉన్నామో, ఏ కర్మపై మనకి అధికారం ఉన్నదో ఆ కర్మను విడిచిపెట్టకుండా ఆ కర్మను సక్రమంగా నెరవేర్చి తర్వాత కర్మ చేయవలసిన అవసరం నీకు రానప్పుడు ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయాలి అని చెప్తున్నాడు భగవంతుడు. ఇప్పుడు మనం సాధారణమైన కర్మలే చూసుకుందాం. ఇప్పుడు సాధారణమైన కర్మ గురిండే కదా భగవంతుడు చెప్తున్నాడు. అది కర్మకాండ కావచ్చు, లేక భౌతిక కర్మలైనా కావచ్చు. నేను ఒక వెల్డింగ్ షాప్ ఓనర్. కొన్ని రోజులు నేను కష్టపడి చేశాను. తర్వాత నాకు కొంతమంది శిష్యులు ఉన్నారు, వారు పని చేసేవారు, నేను విశ్రాంతి తీసుకునేవాడిని. అది ఇలా చేయి, ఇది ఇలా చేయి అని చెప్పేవాడిని. నా వలన పది మంది పని చేస్తారు కాబట్టి నేను కర్మను ఆపవచ్చు. ఇప్పుడు నేను యజ్ఞం చేస్తున్నాను, విశేష కర్మకాండ, వైదిక కర్మకాండలు చేస్తున్నాను. కొంతమంది శిష్యులు వచ్చి ఇప్పటికే కర్మకాండలందు ప్రావీణ్యత సంపాదించుకున్నారు. వారు వచ్చేటప్పుడు మేమేం చేస్తాం, వారి చేత చేయిస్తూ మేము బయట ఉంటాం. అంటే అక్కడ నుండి విరమించుకున్నాం. మేము కర్మను విడిచిపెట్టాము అంటే మా వలన పది మంది కర్మ చేస్తున్నారు అని అర్థం. మన యొక్క కర్మలు పది మంది చేత చేయించి మరి మనం కర్మను పరిత్యాగం చేయాలి. కానీ సృష్టిలో కర్మ ఆపే అధికారం ఎవరికి కూడా లేదు అని భగవంతుడు పరోక్షంగా కాదు ప్రత్యక్షంగానే చెబుతున్నాడు. కర్మ ఆగకూడదు, అక్కడ పని ఆగకూడదు. నువ్వు చేస్తావా లేక నువ్వు చేయిస్తావా, కానీ సృష్టి ధర్మము చలనము. ఆ చలనం ఆగకుండా ఉండడానికి కర్మ జాగాలి, ప్రతి కర్మ సాగాలి. ఒక బ్రాహ్మణుడు, క్షత్రియుడు అంటే అవి ఒక విభాగములు, అవి జాతులైతే కావు. మీరు హైందవ సనాతన ధర్మాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. బ్రాహ్మణీయము అనేది జాతి కాదు, అది ఒక వర్ణము. వర్ణం అంటే ఏమిటి? ఒక రంగు. రంగు అంటే అర్థం ఏంటి? చూస్తే కనిపించేది. చూడగానే ఆ ఇతను బ్రాహ్మణుడు, ఆ ఇతను క్షత్రియుడు, ఇతను వైశ్యుడు, ఇతను శూద్రుడు అంటే మనకు చూడగానే తెలిసిపోతుంది. అంటే అర్థం ఏంటి? చూస్తే ఏం తెలుస్తుంది? అతని యొక్క వ్యవహారము, అతని యొక్క ఆచారమే అతని యొక్క కులముగా నిర్దేశించబడుతూ ఉన్నది. భగవంతుడు అందుకే జాతి అని ఎక్కడా చెప్పలేదు, వర్ణము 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 అంటున్నాడు. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రతివాడు తనకు విధించబడిన కర్మలు చేయాలి, లేకపోతే అతనికి చిత్తశుద్ధి కలుగదు. కర్మలను వదిలిపెట్టి కేవలం జ్ఞాన మార్గమును అవలంబించిన ప్రయోజనము లేదు. కర్మలు చేయకపోవడం వలన జ్ఞాన సిద్ధి కలుగదు, మోక్షం లభించదు. నిష్కామ కర్మలు చేస్తూ అంటే ఎటువంటి కోరికలు లేకుండా, కామ్య కర్మలు కాకుండా మనస్సును పరిశుద్ధం చేసుకోవాలి. అప్పుడు శాస్త్ర జ్ఞానము సంపాదించాలి. ముందు శాస్త్రములు, వేదములు, ఉపనిషత్తులు చదువుకోవాలి, కర్మకాండలు చేయాలి, తర్వాత శాస్త్రపఠనం చేయాలి, అంటే స్వాధ్యాయం చేయాలి, తర్వాత మోక్షము కొరకు ప్రయత్నించాలి. కాబట్టి కేవలం కర్మ వదిలిపెట్టిన మాత్రాన సన్యాసిగా మారి సోమరిగా ఉన్నందువలన ప్రయోజనం లేదు. అన్ని పనులు మానేసి చేరెక్కిపోయి ఫ్యాన్ వేసుకుని కూర్చున్నంత మాత్రాన నీకు సోమరితనమే వస్తుంది తప్ప దాని వలన ప్రయోజనం ఉండదు. నువ్వు చేస్తావా చేయిస్తావా? భగవంతుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు? భగవంతుడు కూడా అదే కదా చూపిస్తున్నాడు. అతను ప్రత్యక్షంగా యుద్ధం చేయడు, కానీ కంకణబద్ధంగా యుద్ధం చేయిస్తున్నాడు, కర్మ చేయిస్తున్నాడు. కర్మ చేయిస్తున్నాడు కాబట్టి అతనికి అంత బాధ్యత. అర్జునుడు యుద్ధం చేయకపోతే నాకేడు పోయింది, వాళ్ళన్న కదా రాజు అవుతాడు, ధర్మరాజు రాజు అవుతాడు, అర్జునుడు గెలుస్తాడు, మధ్య నాకెందుకు అనలేదు భగవంతుడు. కర్మ చేస్తాడు లేక కర్మ చేయిస్తాడు. కర్మ చేయించడం కూడా ఒక కర్మే కదా. ప్రతివాడు తనకు విధింపబడిన కర్మ చేయాలి, కానీ ఆ కర్మను ధర్మంగా నిష్కామంగా చేయాలి. ఇది నా యొక్క ధర్మము, వచ్చినా రాకపోయినా ఈ పని నేను చేయాలి. ఇప్పుడు మనం ఈ విషయంలో పురోహితులకు మెచ్చుకోవాలి. మందిరంలో ఉండే పురోహితులు దక్షిణలు దొరకని దొరకపోని ప్రతిరోజు తమ విధుల్ని సక్రమంగా నెరవేరుస్తారు. ఉదయాన్నే తమ యొక్క విధుల్ని తప్పక నెరవేరుస్తారు. వాళ్ళని చూస్తుంటే కర్మయోగం ఎంత గొప్పదో మనకు అర్థమవుతూ ఉంటుంది. మీరు ఒక మందిరానికి వెళ్ళండి, అక్కడ పూజారి చూడండి, ఎక్కువ మంది భక్తులు వచ్చిన రోజు చేస్తాడు, ఎవరు రాని రోజు కూడా ఆ ఎవరు లేరులే అని భగవంతుడి యొక్క సేవ క్లుప్తంగా చేసుకుంటాడు. శ్రద్ధతో చేయాలి, ఆనందంగా చేయాలి. ఇది భగవంతుడు ఇచ్చింది, ఇది భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగానే భావన చేస్తూ కర్మలు చేయాలి. ఎటువంటి ఆసక్తితో చేయకూడదు. భగవంతుడే ఇస్తాడు, మరి దానికోసం ఆసక్తి ఎందుకు అంటే ఈ పని నేను చేయాలి, నా వలనే ఈ పని అవుతుంది, ఈ పని చేస్తే నాకు ఇంత లాభం వస్తుంది అనే చింత ఉండకూడదు. అప్పుడే చిత్తశుద్ధి కలుగుతుంది. మనసు నిర్మలంగా లేకపోతే, చిత్తము పరిశుద్ధంగా లేకపోతే జ్ఞానం వంట పట్టదు కదా. జ్ఞానం లేకపోతే మోక్షం లభించదు కదా. కాబట్టి ప్రతి మానవుడు మొదట కర్మయోగముతోనే మొదలు పెట్టాలి. కర్మలు వదిలిపెట్టి సోమరితనంగా సోమరులుగా ఉన్నందువలన ప్రయోజనము లేదు. అటువంటి వారు ఇటు ప్రపంచానికి అంటే సమాజానికి పనికిరారు, అటు మోక్షానికి పనికిరారు. రెండింటికి చెడ్డ రేవడిలాగా మారుతారు, రెండింటికి చెడ్డ రేవడలాగా తయారవుతారు. అర్థమైంది కదా? నీకు ఏదైతే భగవంతుడు తరపున, భగవంతుడు అంటే ఎవరు? భగవంతుడు ఎవరు? భగవంతుడు నీ దగ్గరకు వచ్చి చుత్తిచ్చి, అంటే ఒక కత్తిరిచ్చి ఈ పని నువ్వు చేయి, లేకపోతే నాగలిచ్చి నువ్వు దుక్కుదున్ను, పంచాంగం ఇచ్చి శ్రవణం చేయి అని చెప్పడు కదా. నీ తండ్రి నీకు అప్పచెప్పుతాడు. ఎవరినైనా సరే వృత్తి ధర్మంలో నియోజింపజేసేది సొంత తండ్రి లేక గురువు. తండ్రి ప్రమేయంతో ఆ సంబంధితమైన గురువు దగ్గరికి వెళ్ళి ఆ విద్యలు నేర్చుకొని ఆ కర్మలు నువ్వు చేస్తావు. గురువు కేవలం కర్మలను నేర్పేవాడు, లేక ఆ కర్మల యందు వచ్చి ఒడిదుడుకులను సరిచేసేవాడు. కానీ ఆ కర్మలు వినియోగించేవాడు ఎవరు? నిన్ను ఆ కర్మనే బద్ధం చేసేది ఎవరు? నీ తండ్రి, సాక్షాత్ భగవంతుడు. తల్లిదండ్రులు సాక్షాత్ భగవంతులు. నీ తండ్రి రూపంలో ఉండే పరమ పురుషుడైన పరమాత్మ నీకు ఒక కర్మలో వినియోగించాడు, అంటే దానిలో నిన్ను పెట్టాడు. భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగానే స్వీకరించి దాన్ని సక్రమంగా చేయాలి. అప్పుడే నీ తండ్రే భగవంతుడైపోతాడు, నీకు మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. నీ గురువే భగవంతుడు అవుతాడు, నిన్ను మోక్షాన్ని కూడా ప్రసాదించగలడు. ఇప్పుడు నిన్నటి వరకు ఒక వ్యక్తి బతికుండి మన ముందే ఉండి మన స్నేహితుడిగా ఉంటున్నప్పుడు వాడితో మనం టీ తాగాం, కలిసి తిరిగాం, అన్ని చేశాం. అతను చనిపోతే అతని పటం పెట్టి పూజ చేశాం, చేస్తున్నాం కూడా. ఏదైనా మంచి జరిగితే మా నాన్న చనిపోయి ఎక్కడున్నా సరే నా మీద అతనికి ఉండే ప్రేమ కొలది నన్ను ఆశీర్వదిస్తున్నారు, అనుగ్రహిస్తున్నారు అని చెప్పుకుంటున్నాం. ఈ రోజు నాకు ఈ స్థాయి, ఈ స్థితి ఇచ్చింది మా తల్లిదండ్రులని నేను పదే పదే చెబుతున్నాను. వారి యొక్క అనుగ్రహం, వారి యొక్క ఆశీర్వాదం, రత్నశ్రీ యొక్క అనుగ్రహం. నా పేరేదో కొంతమందికి తెలియదు, రత్నశ్రీ గురువు గారని అంటారు. అది నా తల్లి పేరు. నాకు ఈ మార్గంలో తెచ్చింది నా తల్లిదండ్రులు. కాబట్టి ఈ కర్మ నేను ఖచ్చితంగానే చేస్తున్నాను. కావాలంటే మీరు ఎప్పుడైనా సరే ఆశ్రమంకి వచ్చేటప్పుడు చూడండి, యజ్ఞంలో కూర్చుంటే ఎటువంటి పెడ దృష్టి కూడా ఉంచుకోకుండా శ్రీమాతను ఆహుతులు ఇవ్వడమే పనిగా పెట్టుకుంటున్నాను. కేవలం ఏదో శ్రీమాత మెచ్చుకుంటాదని కాదు, మా అమ్మ నాన్న ఒప్పచెప్పిన పని సక్రమంగా చేయాలని. ఎవరికైనా కర్మలలో పెట్టేది తండ్రి మాత్రమే, లేక తల్లి. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఈ కర్మలు మళ్ళా మళ్ళా వివరించుకుందాం. అయితే ఈ కర్మలు ఎలా మనకు విభజించబడ్డాయి? ప్రతి మానవుడు సత్వ రజ తమో గుణములను అనే మూడు గుణములతో, కానీ కొందరిలో రజస్తమో గుణములు ఎక్కువగా ఉంటాయి. అటువంటి వారికి నిష్కామ కర్మలు ఆచరించడం వలన రజోగుణము తమో గుణము నుండి నెమ్మదిగా నెమ్మదిగా సత్వగుణము అలవడుతుంది. అక్కడ నుండి పరమాత్మ లక్షణమైన శుద్ధ సత్వగుణము అలవడుతుంది. అదే మోక్షం నాకు మార్గం అవుతుంది. కాబట్టి ప్రతి మానవునికి కర్మాచరణ చాలా ముఖ్యమైనది. కర్మలు చేశావా విడిచిపెట్టావా అన్నది ముఖ్యము కాదు, నీ మనసు పరిశుద్ధం అయినదా లేదా అన్నది ముఖ్యం. అంటే అన్ని శకం శకంగా విడిచిపెట్టేసి అవి మళ్ళా మన తలపైకే వచ్చేసి తర్వాత తల పట్టుకునే కంటే ముందుగానే నీ యొక్క బాధ్యతాయుతమైన అవి వర్ణాశ్రమ ధర్మములు కాని, లేక వృత్తిపరమైన ధర్మములు కాని, లేక తండ్రి వలన తల్లి వలన వచ్చు బాధ్యతలు కాని, అవి కర్మలను సక్రమంగా సక్రమంగా నెరవేర్చిన తర్వాత ఆ ఇంత చేశాను, చేయగలిగాను, ఇది పూర్తి చేశాను అన్న ఒక సంతృప్తితో ఉన్నప్పుడు నీ చిత్తము శుద్ధిగా ఉంటుంది. చిత్తం యొక్క పని ఏమిటి? నిన్ను జ్ఞాప్తి చేయడం. చిత్తము ఒక మెమొరీ కాదు, నిన్ను పదే పదే ఒక సెన్సర్ లా ఇండికేట్ చేస్తూ ఉంటుంది. పలానా పని నువ్వు వదిలేసావు, పలానా నీకు బిజ్జారు పెడుతుంది, పలానా వాళ్ళు నీకు ఒత్తిడి పెడతారు, లేక పలానా వృత్తిలో నీకు వ్యతిరేకత రావచ్చు అని మనసుకు చెబుతుంది. మనసుగా భయపెడుతూ లేనిపోని ఆలోచనలను చేయిస్తుంది. ఆ మనసే లేనిపోని ఇక్కట్లకు గురి చేస్తుంది. అదే గాని నువ్వు సంతృప్తిగా పూర్తి చేయగలిగావు అనుకో, చిత్తము మర్చిపోతుంది, అంటే విడిచిపెట్టేస్తుంది. అప్పుడు మనసు కూడా నిర్మలంగా ఉంటుంది. అప్పుడు నువ్వు వద్దన్నా సరే కర్మలు తెగిస్తావు కదా. అందాక ఏదో వేషం కోసమనో, విభూతి బొట్లు కోసమనో, ఎర్రటి బట్టల కోసమనో అన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు కదా. అప్పుడు జ్ఞానము సంపాదించడానికి అర్హత లభిస్తుంది కదా. కాబట్టి ప్రతి మానవుడు తనకు విధించబడిన విద్యుక్త ధర్మమును చిత్తశుద్ధితో ఆచరించాలి అని భగవంతుడు బోధిస్తూ ఉన్నాడు. నువ్వు ఏదైనా సరే వదిలావు అంటే రుణమును తీర్చుకోలేదు అని అర్థం. రుణం ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టదు. ఆ రుణం నిన్ను ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా సరే వెంటాడుతుంది. అదేదో ఇప్పుడే కడుక్కుంటే పోలే. నీవు వచ్చేటప్పుడు దారిలో ఏదో కొంచెం పేడను తొక్కేశావు, దానిని అంగటే కడుక్కుంటే పోలే. ఆ ఇంతలో కడుక్కోవడానికి బద్దకిస్తే ఇంటి మొత్తం పేడకంపు అవుతుంది. మంచం మీద పడుకుంటే మంచం కూడా పేడకంపు అవుతుంది. నువ్వు కర్మకాండ చేసేటప్పుడు కూడా పేడ తలకు వాసన నీకు తగులుతూ ఉంటుంది కదా. నువ్వు శుద్ధంగా కర్మకాండ చేయలేవు కదా. అదే ప్రకారంగా ఆత్మజ్ఞానం లభించాలి అంటే మనశ్శుద్ధి కావాలి. మనశ్శుద్ధి కావాలంటే చిత్తభ్రాంతి ఉండకూడదు. ఇవన్నీ ఉండాలంటే చిత్తమును ముందు కడిగేయాలి. అంటే ఎక్కడైతే నువ్వు అంగట తొక్కి వచ్చిన పేడను అంగటే కడిగేయాలి. అంటే నువ్వు ఎక్కడ కర్మల్ని అక్కడే పరిపూర్ణత చేయాలి, కంప్లీట్ చేయాలి. ఈ శ్లోకంలో అనారంభ అంటే ఏ కర్మను ఆరంభించకుండా ఉండడమే అని అర్థం. అంటే ఏ పని చేయకుండా సోమరిగా ఉంటే అని భావం. అంటే చేయవలసిన పని చేయకుండా, చిత్తశుద్ధితో చేయకుండా, శాస్త్రములలో చెప్పబడిన వాక్యాలను అడ్డు పెట్టుకొని అంతా భగవంతుడే చేసుకుంటాడు, నేనేం చేయక్కర్లేదు అంటూ వేదాంతాన్ని అడ్డు పెట్టుకొని పని దొంగ అవుతాడు. వాడికి ఈ లోకంలో సుఖం ఉండదు, పరలోకంలో మోక్షం రాదు. అతడు నైష్కర్మ స్థితి అంటే స్థితప్రజ్ఞ స్థితి పొందలేడు. కాబట్టి కేవలం కాషాయ గుడ్డలు కట్టి సన్యాసమును స్వీకరించినంత మాత్రమున ప్రయోజనము లేదు, జ్ఞానము రాదు, మోక్షము లభించదు అని పరమాత్మ అర్జునునికి ఉపదేశిస్తున్నాడు. ఇదేదో నేను కక్ష కట్టి చెప్పే మాటలు కావు. సాక్షాత్ భగవంతుడు మన కోసం అర్జునుని ఉపాధిగా తీసుకొని బోధించినదే భగవద్గీత. కర్మలను చేయకుండా వదిలిపెట్టినంత మాత్రాన, కేవలము శాస్త్రములు చదివినంత మాత్రాన ఎవరికి సిద్ధి లభించదు. కర్మలను వదిలిపెట్టడం మంచిది కాదు. చేయవలసిన కర్మలు అంటే కర్తవ్య కర్మలనే చేస్తూ ఆత్మతత్వమును తెలుసుకోవాలి. కానీ అన్నింటినీ వదిలిపెట్టి ముక్కు మూసుకొని కూర్చుంటే కర్మలను వదిలి పారిపోతే కుదరదు. ధ్యానంలో కూర్చున్న శరీరం ఇక్కడే ఉంటుంది, మనసు ఎటో వెళ్ళిపోతుంది, నిష్ట కుదరదు. అంతేకాదు, ఏ కర్మ చేయకుండా, ఏ కర్మను ఆరంభించకుండా, ఏ కర్మను ఆచరించకుండా సోమరిగా కూర్చుంటే ఏ పని చేయలేడు. అంతేకాదు, తర్వాత స్థితి ఆయన నివృత్తి మార్గమును కూడా చేరుకోలేడు. కాషాయములు ధరించి స్వామీజీలుగా ఉంటూ పాద పూజలకు, ప్రవచనాలకు రేట్లు పెట్టి ధనం సంపాదిస్తూ అనేక విమర్శలకు గురి అవుతున్న నేటి సన్యాసులను గురించి చెప్పేదేముంది? మీరే ఆలోచించుకోవాలి. దీనిలో మనం ఎక్కువగా చెప్పవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఈ రోజు సోషల్ మీడియా యొక్క దయ వలన ప్రతిదీ మన సెల్లోనే కనిపిస్తుంది. కాబట్టి దీని గురించి మనం వివరణ చేయవలసిన అవసరం లేదు. అర్థమవుతుంది కదా? కాబట్టి ముందు కర్మలు చేయాలి. అది కూడా నీకు ఏ పని అయితే భగవంతుడి ద్వారా లేక వంశ పరంపర్యం ద్వారా లేక వర్ణాశ్రమ ధర్మాల ద్వారా నీ తండ్రి ద్వారా నీ తల్లి ద్వారా ఏదైతే సంక్రమించిందో అధికారం, కర్మ చేసే అధికారం, ఆ కర్మను తప్పనిసరి చేయాలి అని భగవంతుడు మనకి నొక్కి మరీ చెబుతున్నాడు. కాబట్టి ముందు కర్మను చేయాలి, అవి నిష్కామంగా చేయాలి. ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం అలవర్చుకోవాలి. తర్వాత శాస్త్ర జ్ఞానాన్ని సంపాదించాలి. అప్పుడే నివృత్తి మార్గంలో అడుగు పెట్టడానికి అనుమతి లభిస్తుంది. అంతేకాని చేయవలసిన కర్తవ్య కర్మలు వేసి సన్యాసం తీసుకుంటే ఎవరు సిద్ధిని పొందలేరు. అందుకే కర్మను వదిలిపెట్టకూడదు అనే దానికి సమాధానం తరువాతి శ్లోకంలో భగవానుడు క్లుప్తంగా చెబుతాడు. కర్మను విడిచిపెట్టడం ప్రతి మానవుని యొక్క విధానం. అది ఎప్పుడు వర్ణాశ్రమ ధర్మంలో శుభ్రంగా చెప్పబడి ఉన్నది. బ్రహ్మచర్యము వలన నేర్చుకుంటున్నాం. విద్యను అభ్యసించడమే బ్రహ్మచర్యం, దానిని వినియోగించడం గృహస్థం. ఇక మన తరువాత వారు వచ్చారు. అది కర్మకాండలందు శిష్యులు కావచ్చు, లేక కుటుంబంలో పుత్రులు కావచ్చు, లేక పుత్రికలుగైనా కావచ్చు. వారికి మెల్లమెల్లగా బాధ్యతలు ఒప్పచెప్పుతూ మెల్లమెల్లగా మనం పక్కకు తప్పుకుంటూ వారు పూర్తిగా చేయగలుగుతున్నారు. ఈ ప్రకృతిబద్ధంగా ఈ ప్రకృతి చలించడానికి ఏ కర్మలైతే సాగాలో అవి శుభ్రంగా సాగుతున్నాయి. దాని వలన నేను ఉన్నా లేకపోయినా సరే కర్మ అయితే ఆగదు, అది సాగుతూనే ఉంటుంది. కాబట్టి నాతో ఈ కర్మకు పని లేదు అన్నప్పుడే కర్మను తెగించాలి. గాని నీ అంతట నువ్వుగా కర్మను తెగించకూడదు. అంటే దీని యొక్క అంతరార్థాన్ని గ్రహించండి. ఒక పురుషుడు తన బాల్యం నందు సకల విద్యలు నేర్చుకొని అవి ఆధ్యాత్మిక విద్యలు అవ్వచ్చు, లేక ఉద్యోగ సంబంధ అనగా ఎంప్లాయ్మెంట్ జీవనోపాధి సంబంధించిన కర్మలైనా నేర్చుకునేది బ్రహ్మచర్యం. దానిని ఆచరించిన పెట్టినప్పుడు దానిలో మనకు ఉపాధి దొరుకుతుంది. ఆ ఉపాధిని వినియోగించుకొని సంసారాన్ని పెంచుకొని తన కుటుంబాన్ని ఏర్పరచుకుంటాడు. తర్వాత తన పిల్లల యొక్క భవిష్యత్తుని నిలిపేందుకు తన వంతుగా కృషి చేసి తమ పిల్లలకు ఒక మార్గంలో పెట్టిన తర్వాత తన బాధ్యతలన్నీ మెల్లమెల్లగా పిల్లలకు బదిలీ చేసి తాను విధుల నుండి మెల్లమెల్లగా జారుకుంటాడు. నొప్పింపక తాను ఒక తప్పించుకు తిరుగువాడు నేర్పరి సుమతి. నేర్పరి అంటేనే తప్పించుకునేవాడు. ఇంకొకరు చేయాలి అది. నువ్వు తప్పించుకునే పని ఆగిపోతే పనికి రాదు. ఈ సృష్టి నడవాలి, సృష్టి నడవాలి అనేది భగవంతుని యొక్క ప్రాథమిక ప్రతిపాదన. ఆ పిల్లడు చేస్తాడు కదా, తర్వాత ఏం చేయాలి? మెల్లమెల్లగా తప్పించుకున్నాం. అప్పుడే సోమరితనంగా కూర్చొని ఉక్రెయిన్ లో బాంబులు పడ్డాయి, ఇజ్రాయెల్లో బాంబులు వేశారు అనే విషయాలు మాట్లాడుకోవడం మన యొక్క ప్రాకృతిక ధర్మం. ఎందుకంటే సమాజంలో ఉన్నాం, సామాజిక ధర్మం కూడా. కానీ పనికి మాలిన మాటలు, వాళ్ళు ఇలా చేశారు, అల్లా తండ్రి ఇలా చేశాడు, ఈ కొడుకు ఇలా చేశాడు, అల్లా పిల్ల అలా ఉంది, ఇల్లు పిల్లడు ఇలా ఉన్నాడు, ఇటువంటి విషయాలన్నీ పక్కన పెట్టి భగవంతుని యొక్క నామస్మరణ, భగవంతుని యొక్క చేరుకోవడం ఎలా? ఎందుకంటే ఇక్కడ పని నాది పూర్తయిపోయింది. What is the next, what is the next? నేను తర్వాత ఏం చేయాలి? భగవంతుని చేరుకోవాలి, దానికోసం ఏం చేయాలి? అప్పుడు చిన్నప్పుడు చదువుకున్న శాస్త్రాలు, ఇప్పుడు నేర్చుకోవాల్సిన శాస్త్రాలు, చిన్నప్పుడు గురువు గారు చెప్పిన విద్యలు, ఇప్పుడు మన అనుభవపూర్వకంగా వచ్చిన విద్యలు అన్ని కలగలుపు చేసి జాగ్రత్తగా భగవంతుని వైపు అడుగులేస్తూ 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 అసలు ఆ శబ్దం రాకుండా మనం అటు వెళ్తున్నామని ఎవరికి తెలియకుండా పిల్లి వలె జాగ్రత్తగా భగవంతుని చేరుకోవడమే మోక్ష మార్గం నాకు అర్హత సంపాదించడం. ఇదే జ్ఞానం. ఏదైనా తెలుసుకోవడం జ్ఞానం, దానిని ఆచరణలో పెట్టడమే విజ్ఞానం. దివ్యాత్మ స్వరూపులారా, ఇక భగవద్గీతలో ఐదవ శ్లోకం వైపు వెళ్దాం. ఈ భగవద్గీతను సరళమైన తెలుగులో పూర్తిగా వినాలి అంటే డిస్క్రిప్షన్ లో ఉండే లింకుని క్లిక్ చేయండి, మొదటి నుండి వినగలరు. హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు మంత్రశాస్త్రములు, ధర్మశాస్త్రములు అందించి ఉన్నారు. వాటి వలన మన ప్రయోజనమే తప్ప ఋషీశ్వరుల యొక్క మనుగడకైతే కాదు. అవి మనం వినియోగించుకోవడం వలన ధార్మికులుగాను సమాజంలో ఉన్నతమైన గౌరవప్రదంగా జీవనమును కొనసాగించేందుకు ఉపయోగపడతాయి. కాబట్టి మన యొక్క ఆవశ్యకతలను అనుసరించి కర్మలు, మన యొక్క గౌరవము మరియు మోక్షమునకు భగవంతుని యొక్క ప్రేమను పొందేందుకు ధర్మశాస్త్రములు చదువుతారని, హైందవ సనాతన ధర్మ ఋషుల యొక్క కష్టాన్ని గుర్తించి తనకు తగిన విధంగా వ్యవహరిస్తారని, వారి గౌరవాన్ని పెంపొందించేందుకు మీరు కూడా కృషి చేస్తారని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.